వారితో పాటు కూర్చొని ఆడుకోవాలి, వారిని మన ఇంట్లోకి ఆహ్వానించాలి, మనం వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాలి. ఈ విధంగా సామాజిక సమరసత గ్రామ గ్రామాన నిర్మాణం చేయాలి. అంతేకాదు, రెండవది పర్యావరణం ముఖ్యమైనది. ఈరోజు ఓజోన్ పొర దెబ్బతింటున్నది. ఓజోన్ పొర దెబ్బతినడం వలన అనేకమైనటువంటి శారీరకమైనటువంటి రుగ్మతలు వస్తున్నాయి. దీన్ని నివారించడానికి, పర్యావరణాన్ని పరిరక్షించడానికి ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలి. అంతేకాదు, ప్లాస్టిక్ వస్తువులను నిషేధించాలి. మీరు ఆశ్చర్యపోతారు, మన తెలంగాణలో ఒకే ఒక్క క్యాన్సర్ హాస్పిటల్ ఎన్ఎంజే హాస్పిటల్ హైదరాబాద్లో ఉండే. కానీ ఈరోజు ఊరుగొండకు వస్తా అంటే కూడా 3 క్యాన్సర్ హాస్పిటళ్ళు కనపడ్డాయి. వరంగల్లో ఇప్పటికి 5 క్యాన్సర్ హాస్పిటల్స్ వచ్చినాయి. 5 హాస్పిటల్స్ వచ్చినాయంటే క్యాన్సర్ రోగులు ఉంటాయి కదండి వచ్చేది. మరి క్యాన్సర్ జబ్బు ఎందుకు వస్తున్నది? ప్లాస్టిక్ వాడకము మన వంట ఇంట్లో ఎక్కువైంది. ప్రతి దానికి ప్లాస్టిక్ వాడుతున్నాం. అన్నం కూడా ప్లాస్టిక్ పేపర్లో తింటున్నాం. మీరు ఒక్కసారి మీరు తినే ప్లేట్ను గట్టిగా కడగండి, గ్రీన్ కలర్ వెళ్తుంది దాంట్లో నుంచి. అదంతా కూడా మనం లోపలికి పోయి క్యాన్సర్ మహమ్మారి మనకు వస్తున్నది. కాబట్టి ఈ ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించాలి. ఒకటోది సామాజిక సమరసత, రెండోది పర్యావరణము, మూడవది పౌర విధులు, పౌర నియమాలు మనం అందరం కూడా పాటించాలి. రోడ్డు వెంబడి వెళ్తుంటాం, గుట్కా నవ్వులుతుంటారు, పాన్ నవ్వులుతుంటారు, ఉమ్ము వస్తుంటుంది, తుపుక్కున రోడ్డు మీద ఉంచుతాం, లేదా గోడకు ఉంచుతాం, లేదా బడికి వస్తుంటాం, బడి గోడలో ఉంచుతాం, లేదా కార్యాలయానికి వెళ్తుంటాం, కార్యాలయం గోడ మీద ఉంచుతుంటాం, లేదా వారి పాల కేంద్రానికి వెళ్తుంటాం, వాటి తెల్లటి గోడల మీద ఉమ్మేస్తుంటాం. పౌర విధులు మనకి ఏమి నేర్పింది? ఏది ఎక్కడ ఉమ్మాలో, ఏ చెత్త ఎక్కడ వేయాలో అది చేయమంది. మన వాళ్ళు అంటారు అమెరికా పోయొచ్చి, అబ్బా అమెరికా ఎంత నీట్గా ఉందిరా, ఎంత ఏది రోడ్ల మీద ట్రాఫిక్ ఉందిరా, మరి ఆ విధంగా నువ్వు ఇక్కడ ఎందుకు ఉండవు? అవి అక్కడ వాళ్ళు పాటిస్తున్నారు కదా, నువ్వెందుకు పాటించవు? గుండె మీద చేయి వేసుకోవాలి. పౌర విధులు ఇంకేంటి? ట్రాఫిక్ పోలీస్ వాడు రోడ్డు మీద ఉండడు, రెడ్ లైట్ వెలుగుతుంది, అరే ఎవ్వలేర్రా రోడ్డు మీద, కథ ఉరుకుడే ఉరుకుడు. వీటన్నిటినీ కూడా మనము దూరం చేయాలి. ట్రాఫిక్ పోలీస్ లేడు, ట్రాఫిక్ లేదు, రెడ్ లైట్ వెలిగింది, ఆగాలే, గ్రీన్ లైట్ వచ్చింది, వెళ్ళాల్సిందే. మనము చేసేటువంటి పనులు ఇతరులకు ఇబ్బంది కలగకూడదు. మనకు హక్కులు ఉంటాయి, ఎదుటివాడికి కూడా హక్కులు ఉంటాయి, పౌర విధులు ఉంటాయి. వీటన్నింటినీ కూడా మనము తప్పనిసరిగా పాటించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. చివరికి మనకు కుటుంబ ప్రబోధన్, ఇది అత్యంత ముఖ్యమైనటువంటిది ఈరోజు హిందూ సమాజంలో. ఏంటి కుటుంబ ప్రబోధన్? సంఘం ఏం చెప్తుంది? హిందువులందరూ కూడా ఐక్యతతోటి కలిసికట్టుగా ఉండాలి. మరి ఈరోజు ఎవరి ఇంట్లోనైనా అమ్మమ్మ తాతయ్య, నాయనమ్మ తాతయ్య ఉంటున్నారండి? అమ్మమ్మ తాతయ్య ఊరుగొండలో ఉంటాడు, నానమ్మ తాతయ్య ఊరుగొండలో ఉంటారు, మనం వచ్చేసి హనుమకొండలో హైదరాబాద్లో ఉంటున్నాం. ఏ ఇంట్లో కూడా మన పిల్లలకు ఏది మంచి ఏది చెడు అని నేర్పేటువంటి అమ్మమ్మ ఉంటలేడు, తాతయ్య ఉంటలేడు, నాయనమ్మ ఉంటలేడు, తాతయ్య ఉంటలేడు. మరి కుటుంబ ప్రబోధన ఏం చేస్తుంది? పెద్ద పెద్ద ఇండ్లు కట్టుకుంటున్నావు నువ్వు నగరంలో, త్రిబుల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లో ఉంటున్నావు, ఒట్టిగా ఖాళీగా ఉంటున్నాయి. నీ తల్లిదండ్రులను తీసుకొచ్చి ఆ రూమ్లో ఉంచితే నీ పిల్లవాళ్ళకు ఏది కావాలో అది నేర్పుతుంది. యుక్త వయసులో ఉన్నటువంటి నీ అమ్మాయికి ఏదన్నా ఇబ్బంది వస్తే నాయనమ్మ చెప్తుంది, అమ్మమ్మ చెప్తుంది ఏం చేయాలి నువ్వు అనేటువంటిది. ఈరోజు తల్లిదండ్రులకు అవి తెలియవు. ఆ కారణంగా మన పిల్లలు ఈరోజు అనేక వ్యసనాలకు అలవాటు పడుతున్నారు. ముఖ్యంగా 10వ తరగతి వరకు చదువుతున్నటువంటి పిల్లలు ఈరోజు గంజాయికి అలవాటు పడ్డారు అని 50% రిపోర్ట్స్ ఈ జిల్లాలో ఉన్నాయి. అదేవిధంగా పై చదువులు చదువుతున్నటువంటి పిల్లలంతా డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు. అదేవిధంగా ఈరోజు ఈ అవకాశాన్ని అందలంగా తీసుకొని విధర్మీయులు లవ్ జిహాదీ పేరుట మన అమ్మాయిలకు వాళ్ళను వశపరుచుకొని వాళ్ళను పెళ్లిళ్ళు చేసుకొని మత మార్పిడీలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా మనము వారంలో ఒకసారి ఇంట్లో కుటుంబం అంతా కలిసి కూర్చొని భోజనం చేస్తూ ఏం జరుగుతున్నది, మీ తాత ఎవరు, తాత నానెవరు, వాళ్ళ నానెవరు, ఒక 3 తరాల గురించి నీ కుటుంబం గురించి చెప్పాలి. మన వంశం ఏంటి, మనం ఎలా ఉన్నాము, ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి, కట్టు బొట్టు. ఈరోజు అమ్మాయిలు బయటకు వస్తున్నారు. అమ్మాయిలు నేను అన్యదా భావించవద్దు, చక్కటి బొట్టుతో రావాలి. ఆ బొట్టును చూడగానే ఎదుటి వాడికి దుర్గామాత, దుర్గమ్మ తల్లి కనబడాలి. మీరు మీ పైన చెడు చూపు పడదు. ఆ బొట్టు ఉంటే చేతుల నిండుగా గాజులు ఉండాలి. ఆ గాజులను చూడగానే అసురు శక్తి భయపడుతుంది, దైవీ శక్తి ఉందిరా, సాక్షాత్తు అమ్మవారు ఉందిరా నా ముందట, వాళ్ళ జోలికి పోవద్దురా అనేటువంటి ఒక రకమైనటువంటి భావన ఆ యొక్క రాక్షస మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళలో వస్తుంది. ఈ విధంగా మనం కుటుంబాన్ని మొత్తం కూడా కలిపి ఉంచి మనము ఏమి వాళ్ళతో మాట్లాడాలి, ఏమి చెప్పాలి, వాళ్ళ వస్త్రధారణ ఈరోజు మనం చూస్తున్నాం. మన పెళ్ళిళ్ళు అయితే పెళ్ళిళ్ళకు వెళ్తే ఆ వస్త్రధారణ చూడలేక కళ్ళు మూసుకొని రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకు ఏర్పడుతుంది? ఆ వస్త్రాలు ఎవరు కుడుతున్నారండి? బీహార్ నుంచి వచ్చినటువంటి ఒక వర్గం వారు, లక్నో నుంచి వచ్చినటువంటి ఒక వర్గం వారు మన తల్లుల చెల్లుల జాకెట్లను, నిండుగా ఉండేటువంటి జాకెట్లను చేతులు చింపి ఒకడు కుడతాడు డిజైన్, వీపు చింపి ఒకడు డిజైన్ కుడతాడు. ఈ దుస్తులు వేసుకొని మన వాళ్ళు ఇది ఫ్యాషన్ అని పెళ్లిళ్ళకు వస్తున్నారు. అక్కడ వివిధ రకాలైనటువంటి ఆ చూపులను తట్టుకోలేక నిండుగా కొంబు కప్పుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి మాతృమూర్తులారా, ఈరోజు ఇక్కడ అమ్మాయిలు ఉన్నారు, అటువంటి వస్త్రాలకు దూరంగా ఉందాం మనం, అటువంటి వస్త్రాలను నిషేధిద్దాం. చక్కగా హిందూ కట్టు బొట్టు వస్త్రము అవన్నీ కూడా ధరించుదాం. చక్కగా ఒక అమ్మవారిలాగా, ఒక దుర్గామాతలాగా, ఒక భద్రకాళి అమ్మవారిలాగా మనం వివిధ కార్యక్రమాలకు వెళ్తాం. ఇది కుటుంబంలో మనం అందరం కూడా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. వీటన్నిటితో పాటు ఊరుగొండ, నేను నా బాల్యంలో హల్దేకర్జీ మా శాఖకు వచ్చేవాడు. నేను ఊరుగొండ శాఖకు పోయి మీ దగ్గరకు వచ్చానని చెప్పేవాడు. ఆ రోజుల్లోనే ఊరుగొండలో శాఖ ఉంది. ఆ రోజుల్లోనే ఊరుగొండలో, అంటే నేను చెప్పేది నా చిన్న బాల్యంలో 40 సంవత్సరాల క్రితం, అలాంటి ఊరుగొండలో ఈరోజు దాదాపు ఒక 50 మంది స్వయం సేవకులు పూర్తి గణవేషతో పథ సంచలనం చేయడం అంటే మామూలు విషయం కాదు. ఇక్కడ ఎన్ని బస్తీలు ఉన్నాయో బస్తీ బస్తీకి ఒక శాఖ ప్రారంభం కావాలి. ఈరోజు 1,00,000 శాఖలు దేశంలో నడుస్తున్నాయి.
1,00,000 శాఖలు, ఒక్కొక్క శాఖలో 10 నుంచి 20 మంది ఉంటారు. మీరు మహానగర్లో ఏ బస్తీకి పోండి, ఒక శాఖలో 5గురు, ఒక శాఖలో 8 మంది, మా శాఖలో 16 మంది ఉంటారు. 6గురు పెద్దవాళ్ళు, 80 సంవత్సరాల వాళ్ళు. ఏం చేస్తారండి వచ్చి అక్కడికి? ఏం లేదు, వాకింగ్ చేస్తారు, ధ్వజ ప్రణామం చేస్తారు, ప్రార్థన చేస్తారు, వెళ్ళిపోతారు. వాళ్ళు మాకు ప్రేరణ. ప్రతిరోజు వస్తారు. ఒకరి దగ్గర ధ్వజం ఉంటుంది, ఒకరి దగ్గర ధ్వజం ఫోల్ ఉంటుంది, ఒకరి దగ్గర ధ్వజం స్టాండ్ ఉంటుంది. వాళ్ళు ముగ్గురు వచ్చి పెడతారు, మేమందరం సమయానికి వెళ్తాం. ఈ రకంగా ఈ ఊరుగొండ గ్రామంలో ప్రతి బస్తీ బస్తీన మనము ఒక శాఖ నిర్మాణం చేయాలి. ఈ 100 సంవత్సరాల రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కోరుకునేది ఏమిటి అని అంటే, 1,00,000 శాఖలు దేశంలో నడుస్తున్నాయి. రేపటి నుండి ప్రతి బస్తీలో, విజయదశమి తర్వాత ప్రతి బస్తీలో, ప్రతి గ్రామంలో అనేక రకాలైనటువంటి 5 మందితో శాఖలు, 6 మందితో శాఖలు. శాఖలు వీలు కాదండి, రైతులు అందరూ సాయంత్రం పూట సాయం శాఖ పెట్టండి. వీలు కాదండి, సాప్తాహిక వారానికి ఒకసారి పెట్టండి. అందరూ కలిసి కూర్చోండి, చర్చించండి, మీరు యోగా చేయండి, ఆసనాలు చేయండి, లేదా జాగృతి పత్రిక తెప్పించుకొని చదవండి. దేశంలో ఏం జరుగుతుంది, ధర్మంలో ధర్మం పట్ల ఏం జరుగుతున్నది, మన శత్రువులు ఎవరు, ఇవన్నీ విషయాలు కూడా తెలుసుకొని మన పిల్లలకు, మన రాబోయే తరానికి తెలియజెప్పితే మనం ఇప్పుడు ఏదైతే సుఖ సంతోషాలతో ఉంటున్నామో దాన్ని మనం కంటిన్యూ చేసిన వాళ్ళం అవుతాం. అదేవిధంగా సంఘ శాఖల యొక్క లక్ష్యము 1,00,000 దాటడం అనేటువంటిది మనము మన మనస్సులో పెట్టుకొని రేపటి నుండి ఆ ప్రయత్నం చేస్తారని భావిస్తూ నా వానికి విరామం ఇస్తున్నాను. ధన్యవాదాలు.